ఆశ్చర్యం. అది అప్పటికి అన్ని వందల మందిని ఉరి తీసిన కంబము అది. చూస్తూ చూస్తూ ఉండగానే అట్లా కూలిపోయింది అది. జై బలో శ్రీకృష్ణ పరమాత్మకి.
జై
దానికి ఏమైందో తెలియదు, అట్లా కూలిపోయింది. ఆవిడ ఆ అందరికీ అర్థమైంది తప్పు. ఈలోగా అందరూ మాట్లాడుకున్నారు, లేదు లేదు జానాబాయి అసలు రాలేదు, తీర్మానం అయింది. ఆవిడ నిర్దోషి అని తేల్చారు. కానీ ఆవిడికి ఇప్పుడు ఈ సమాజంలో బతకడం ఇష్టం లేదు, ఆవిడకొద్దు. అక్కడే ధ్యానమగ్నురాలైపోయి అక్కడే ఆ ఉరిగంబం మీద అట్లాగే అక్కడే నించుంది ఆవిడ. krishna krishna krishna, విఠల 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 విఠల, నీలోనే నన్ను చేర్చేసుకో. అట్లాగే నిలబడిపోయింది. ఆ జ్యోతి వెళ్ళిపోయి పాండురంగ విఠల్లో చేరిపోయింది. జై బలో పాండురంగ విఠలకి జై.
జై.
అక్కడ ఆయన అనుకున్నాడు, ఇది ఈ సమాజం కాదు, నా హృదయ సామ్రాజ్యానికి రా అన్నాడు ఆయన పరమాత్మ. ఈ సమాజం ఎందుకు నీకు, నా హృదయ సామ్రాజ్యానికి రా అన్నాడు. ఆవిడ వెళ్ళిపోయింది జానాబాయి. అట్లా ఉపాసన చేస్తూ ఉంటే ఆ జానాబాయి కథలో ఆ ప్రకారంగా మీరు సర్వసంగ పరిత్యాగంతో ఉన్నారు, ఓంకార మంత్రంతో దేహానికి భిన్నంగా జీవిస్తూ ఉన్నారు. అలాగే నేను కూడా ఒక రూపాన్ని స్వీకరించి వచ్చాను, మీకు నాకు భేదం లేదు. krishna పరమాత్మ నారాయణుడికి రెండు రూపాలని చెప్పారు కదా, ఇదిగో ఇదే రూపం, అచల రూపం. అచల రూపం తిరుగుతూ ఉంటుంది, దాని మహిమ, దాని తేజస్సు మనం దర్శనం చేసి వెళ్ళాము. ఎక్కడికి వెళ్ళాం? మనతోనే వచ్చాడు భగవంతుడు. పునర్దర్శన ప్రాప్తిరస్తు, మనలోనే ఉన్నాడు భగవంతుడు. వెళ్ళేప్పుడు మనం భగవంతుడిని ఆ అనుభవాన్ని మోసుకు వెళ్తాం కదా, ఊరికేనా? అందువల్ల అచల రూపమైనా కూడా ఎప్పటికీ శాశ్వతంగా ఉండే రూపం అది. అలా చరరూపం అంటే యతీశ్వరులు. ఈ రెండు రూపాలు నాలో భాగాలు. మన వల్ల లోకానికి క్షేమం కలుగుగాక. జై బోలో శ్రీకృష్ణ పరమాత్మకి జై. అది అందుకనే యతీశ్వరులకి అనుష్ఠానం చేసుకునేందుకు సమయం కల్పించాలి, అదే ముఖ్యం, అదే ముఖ్యం. అనుష్ఠానంలో ఉన్నారు అని అంటే మనం భంగపరచకూడదు. అనుష్ఠానానికి సమయం అయింది అనే ప్రజ్ఞ అందరిలోనూ ఉండాలి, చాలా ముఖ్యం. స్వామీజీ వారు అలాగే కూర్చుంటారు, లేదనక. ఇప్పుడు మనం అది పుట్టు పండగలు సమయంలో, మొన్న చండీ హోమంలో అట్లాగే ఎంతసేపు మూడైనా నాలుగైనా అలా. కానీ మనము తొందర పెట్టాలి, ఎందుకు మన కోసం ఉన్నారు, అయ్యో మనం శ్రమ పెట్టకూడదు అనేది మనస్సులో మనకి రావాలి. అనుష్ఠానం చేసుకోవాలి, చేయనివ్వాలి, చేసేందుకు కావలసిన అనుకూలాలు చేయాలి.
యతులకి చాలా ముఖ్యమైంది కదా. అందువల్ల అలా మన వల్ల లోకాలకి క్షేమం కలుగాక అని ఆయన అట్లా ముందుకు నడిచాడు. వాళ్ళు ఆ యతీశ్వరులు ఆత్మస్వరూపులు, విద్యాస్వరూపులు, నారాయణ అభిన్న రూపులు. నారాయణ యతీశ్వర ఇద్దరు ఒకటే, నారాయణ అభిన్న రూపులు. కాబట్టి వాళ్లతో మాట్లాడేటప్పుడు వారి స్థాయిలోనే మాట్లాడాలి. ఆయన అట్లాగే మాట్లాడాడు. చూశారు కదా, ఇప్పుడు జరిగినవన్నీ చూస్తూ ఉంటే ఎవరు ఆ నూనె అమ్ముకునే ఆమెతో ఎట్లా మాట్లాడాడు, ఆ పూలు అమ్ముకునే ఆమెతో ఎట్లా మాట్లాడాడు, ఇప్పుడు యతీశ్వరుల దగ్గరికి వచ్చేప్పటికి వీళ్ళతో ఎట్లా మాట్లాడుతున్నాడు. ఆ స్థాయికి తగ్గట్టుగా ఆయన ఆ స్థాయికి తగ్గట్టుగా అలా మాట్లాడతాడు, ఆ స్థాయికి తగ్గట్టుగా దిగి కూడా మాట్లాడతాడు. అదే ఆయన చమత్కారం. అది చూస్తాం, ఇది చూస్తాం. ఏమండి, ఇది గురువు గురువు విధానం. గురువుని పోలుస్తూ చాలా చక్కటి ఒక మాట, ఒక చిన్న ఒక కథలాగా మీరు వినే ఉంటారేమో. గురువు గురువు ఎట్లా, గురువుని దేంతో పోల్చచ్చు అని. గురువుకి పోలిక లేదు, కానీ గురువుని పోల్చాలి అంటే ఒక బిందెతో పోల్చవచ్చు. బిందె ఒక కడవ, ఘటం. అంటే బిందె ఎట్లా అంటే బావిలో నీళ్లు చేదే బిందె, మామూలు బిందె కాదు. బావిలో నీళ్లు చేదుకునేందుకు వాడే బిందె ఉంటుంది, ఆ బిందె. ఆ బిందెని బావిలో వేయంగానే ఏం చేస్తుంది? ఏం చేస్తుంది? ఎలా నీళ్లు పట్టుకుంటుంది? నీళ్ళు ఎలా నిండుతాయి? అది పోయి ఇట్లా పైన పడితే నీళ్లు నిండవు, వంగుతుంది. బిందె వంగుతుంది. బిందె వంగింది కాబట్టి ఆ బిందెలోకి నీళ్లు వచ్చాయి. నీళ్లు నిండిన బిందెని పైకి చేస్తాం మనం, పైకి లాగుతాం, అవునా కదా? పైకి తీశాక ఆ బిందెలో నీళ్ళు ఎక్కడో పడాలిగా, పడాలంటే అప్పుడు మళ్ళీ ఏం చేస్తుంది? మళ్ళీ బిందె వంగుతుంది. గురువు అలాగే తన స్థాయిని పక్కన పెట్టి మరిచిపోయి మన కోసం వంగి బిందెలాగా మనకి జ్ఞానాన్ని ఇస్తాడు, వంగి ఇస్తాడు. ఆయన ఒకప్పుడు వంగి తీసుకున్నాడు జ్ఞానాన్ని. అది ప్రారంభంలో బావిలో పడ్డప్పుడు వంగి జ్ఞానాన్ని తీసుకున్నాడు, పైకి వచ్చాడు. ఎందుకు? మనల్ని పైకి తీసుకురావడానికి పైకి వచ్చాడు. అందుకనే నాకు గురువు జయలక్ష్మీ మాత అని చెప్పలే స్వామిజీ వారు. జై బలో జయలక్ష్మీ మాతకు జై.
జై.
గురువు లేకుండా ఎవరు లేరు. గురుస్మరణ, నిరంతరం గురుస్మరణ.
ఆ స్థాయికి వెళ్ళి వంగి ఆ నీళ్లు తీసుకుని పైకి వచ్చి ఏ నేను ఇంక వంగను అట్లా కూర్చుంటే బిందెలో నుంచి నీళ్ళు వస్తాయా మనకి? వస్తాయండి? రావు. అప్పుడు ఏం చేయాలి? బిందె వంగాలి. అంటే ఎలా? ఎక్కడో పాపం పిల్లలు ఇక్కడ ఉంటే మనం ఇక్కడ పైనుంచి ఇస్తే వాళ్ళకి అందుతుందా? ఆ జానుబాహు, ఆ తీసుకో తీసుకో, ఇంకా ఇంకా ఇట్లా వాళ్ళు ఎగిరి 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 ఏది అది అందని ద్రాక్ష పుల్లన అనుకుని వెళ్ళిపోవాలి తప్ప ఇంకా అందేది లేదు అది. అప్పుడు ఏం చేస్తాం మనం? వంగి పిల్లలకి ప్రేమగా అందిస్తాం, అవునా కదా? గురువు కూడా అలాగే మన స్థాయికి దిగి వచ్చి మనకు ఉపదేశం చేస్తారు. అందుకనే గురువుని పోలిస్తే కలశంతో పోల్చాలి. అందుకనే గురువుగారు వచ్చినప్పుడు మనం దేంతో ఆయనకి స్వాగతం పలుకుతాం? పూర్ణ కుంభంతో. అంటే మీకు మీరే స్వాగతం పలుక్కోగలరు తప్ప మేము పలకలేము అని గురువుకి చెప్తూ ఉన్నాము అని అర్థం. దాంట్లో రహస్యం అది. పూర్ణ కుంభం చూపిస్తాం కదా. అందుకనే రాముల వారికి గురువు ఎవరు? ఎవరు గురువు చెప్పాలి వెంటనే. ఎంతసేపా? ఎవరో ఉన్నారండి. ఎవరు రాముల వారి గురువు? చెప్పండి, గట్టిగా చెప్పండి. krishna పరమాత్మ రాముడి గురువు వశిష్ఠ మహర్షి. ఇంకొకరున్నారు, ఆయన ఎవరు? అగస్త్య మహర్షి. వీళ్ళిద్దరూ కూడా ఆయన గురువులు అంతే కదా. ఆదిత్య హృదయం ఉపదేశం చేశారు. అక్కడ ధనుర్బాణాలు, మంచి ఖడ్గాలు ఇవన్నీ ఇచ్చారు, ఆయుధాలు. వనవాసంలో ఉన్న గురువు ఆయన. వీళ్ళిద్దరూ కూడా ఎవరో తెలుసా? వీళ్ళిద్దరిని ఏ పేరుతో పిలుస్తారో తెలుసా? వీళ్ళిద్దరికీ కుంభోద్భవులు అని పేరు. వశిష్ఠుల వారికి అగస్త్య మహర్షికి ఏం పేరు? వాళ్ళు ఎలా పుట్టారు? ఎక్కడి నుంచి పుట్టారు? కుండలో పుట్టారు. అందుకనే గురువు పూర్ణ కుంభము. అందుకనే అది రాముల వారి అవతారం. పూర్ణ కుంభ స్వరూపంగా ఉండే గురువు మన కోసము తీసుకున్న జ్ఞానాన్ని వంగి, ఆయన వంగి అంటే ఆయన అంత కష్టపడ్డారు అని. ఆ బిందె లోపలికి వెళ్ళింది కదా, అమ్మో నాకు భయం, నేను బావిలోకి వెళ్ళను, చీకటిగా ఉంది అనింది అనుకోండి, బిందె లోపలికి వెళ్ళలేదనుకోండి, ఎలా వస్తుంది నీళ్లు? రావుగా.